పంచమి రోజు సరస్వతీదేవిని ఏ విధంగా పూజిస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించవచ్చు, గవర్నమెంట్ జాబ్ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవచ్చు, విద్యార్థులకి కావలసిన స్కూళ్ళల్లో కావలసిన కాలేజీల్లో సీట్లు రావడానికి వసంత పంచమి రోజు సరస్వతీదేవిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని వసంత పంచమి అనే పేరుతో పిలుస్తారు. దీనికే శ్రీ పంచమి అనే పేరు కూడా ఉంది. ఈ వసంత పంచమి లేదా శ్రీ పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు, సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే ప్రసిద్ధ సరస్వతి క్షేత్రాలలో ఆ రోజు పిల్లలకు అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారు. సరస్వతి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ రోజు సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించినట్లయితే, సరస్వతి మంత్రాన్ని చదువుకున్నట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా విజయాలు అందిపుచ్చుకోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో విజయాలు సిద్ధింపజేసుకోవచ్చు. కావలసిన స్కూళ్ళల్లో, కావలసిన కాలేజీల్లో సీట్లు లభించడానికి కూడా ఈ వసంత పంచమి రోజు చేసే సరస్వతి పూజ విశేషంగా సహకరిస్తుంది. శ్రీ పంచమి లేదా వసంత పంచమి రోజు సరస్వతీదేవిని ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో సరస్వతీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. సర్వశుక్ల సరస్వతి అన్నారు. సరస్వతీదేవి మొత్తం తెల్లటి రంగులో ఉంటుంది కాబట్టి తెలుపు రంగులో ఉన్నటువంటి పూల మాలికలు సరస్వతీదేవి చిత్రపటానికి అలంకరించాలి. సరస్వతీదేవికి తొమ్మిది ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి సరస్వతీదేవి పుట్టినరోజు వసంత పంచమి రోజు సరస్వతీదేవి ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. తెల్లటి పుష్పాలంటే సరస్వతీదేవికి ఇష్టం కాబట్టి తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం ఐం నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఓం ఐం నమః అలా చదువుతూ తెల్లటి పుష్పాలతో పూజ చేశాక కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు సరస్వతీదేవికి సమర్పించాలి. పాలు, పెరుగు, తెల్లటి బెల్లం ఇలాంటి తెల్లటి పదార్థాలు సరస్వతీదేవికి నైవేద్యం పెడితే అమ్మవారి అనుగ్రహం వల్ల విద్యాప్రాప్తి కలుగుతుంది, ధనలాభం కూడా కలుగుతుంది. సరస్వతీదేవికి పేలాలంటే ఇష్టం, చెరకు ముక్కలంటే ఇష్టం. వీటిని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. చెరకు రసము, లేత కొబ్బరి బోండా నీళ్ళంటే కూడా సరస్వతీదేవికి చాలా ఇష్టం. అలాగే సరస్వతీదేవికి గోధుమ పిండిలో పంచదార కలిపి నైవేద్యం పెట్టినా కూడా సరస్వతీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. తేనె సరస్వతీదేవికి నివేదించినట్లయితే శుక్రుడి విశేషమైన బలం పెరిగి అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా సరస్వతీదేవికి ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు సమర్పించాలి.
చదువులో వీక్గా ఉన్నటువంటి పిల్లలు చదువులో బాగా స్ట్రాంగ్ అవ్వాలంటే ఈ వసంత పంచమి, శ్రీ పంచమి రోజు పేరెంట్స్ ఒక ప్రత్యేకమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, వసంత పంచమి రోజు ఇంటి యజమాని లేదా యజమానురాలు అంటే తల్లి కానీ తండ్రి కానీ ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్ల మీద అరచేయి ఉంచాలి. అరచేయి ఉంచినప్పుడు ఈ నాలుగు వేళ్ళు నీళ్లకు తాకేలాగా చూసుకోవాలి. అలా తాకుతూ ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఓం ఐం వాణ్యై స్వాహ నూట ఎనిమిది సార్లు చదివేటప్పుడు సాధ్యమైనంత వరకు ఈ నాలుగు వేళ్ళు నీళ్ళని తాకేలాగా చూసుకోండి. పేరెంట్స్లో ఎవరైనా చేయొచ్చు, తల్లి చేసినా తండ్రి చేసినా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అలా నూట ఎనిమిది సార్లు మంత్రం చదివిన తర్వాత ఆ మంత్రించినటువంటి నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. వసంత పంచమి రోజు పేరెంట్స్ ఈ పరిహారం పాటిస్తే పిల్లలకి ఎడ్యుకేషన్ రంగంలో తిరుగుండదు. అప్పటి నుంచి వాళ్ళకి పాండిత్యం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, బాగా ఫోకస్గా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అది ఈ పరిహారంలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ విధి విధానాలు పాటించండి. అలాగే సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చాంటింగ్ శ్రీ పంచమి రోజు విన్నా కూడా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. వీలైతే మీ పిల్లలను తీసుకుని సరస్వతి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ తెల్లటి పుష్పాలు ఇచ్చి అర్చన చేయించుకుని రండి. దానివల్ల సంవత్సరం పాటు సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.